అందరికీ నమస్తే. ఇప్పుడు ఆడవాళ్ళు ఎగ్స్ దాయాలా వద్దా అన్నది ఒక చిన్న ప్రశ్న. ఇవి ఎగ్స్ దాయటానికి ఆ, ముఖ్యంగా మూడు కారణాలు ఉంటాయి. ఒకటేంటంటే ఎవరైనా సరే వాళ్ళ పేరెంటింగ్ని, ప్రెగ్నెన్సీని వాయిదా వేసుకుని, కారణాలు ఏమైనా ఉండొచ్చు, కెరీర్ బిల్డ్ చేసుకోవడానికి కానీ, లేకపోతే ట్రావెలింగ్ చేద్దామని కానీ, లేకపోతే పిల్లల్ని పెంచడానికి కావాల్సిన పరిణతి వచ్చేంత వరకు ఎదురు చూద్దామని కానీ అనుకున్న వాళ్ళు ఈ ఎగ్స్ దాయొచ్చు. రెండవది, ఏదైనా సీరియస్ మెడికల్ ఇల్నెస్ ఉన్నప్పుడు, అంటే క్యాన్సర్ అట్లాంటివి ఉన్నప్పుడు, కొన్నిసార్లు రేడియోథెరపీ అట్లాంటివి చేసినప్పుడు అవి ఆమ్, ఈ ఓవరీస్ని, అండాశయాల్ని దెబ్బతీస్తాయి. కాబట్టి ముందుగానే కొన్ని ఎగ్స్ని తీసుకొని పక్కన పెట్టుకోవటం. ఆ మూడోది ఏంటంటే గైనకలాజికల్ కండిషన్స్, అంటే ఈ యూట్రస్లోను ఫాలోపియన్ నాళాల్లోనూ కొన్ని ఇబ్బందులు ఆల్రెడీ సమస్యలు ఉన్న వాళ్ళకి, ఎండోమెట్రియోసిస్ అట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ ఎగ్స్ని రిట్రీవ్ చేసుకొని తర్వాత ఐవీఎఫ్ ద్వారా లేదా సర్రోగసీ ద్వారా పిల్లల్ని కనటం కోసం ఈ మూడు పద్ధతుల్లో ఈ అండాలను అనేది దాయటం అనేది చేస్తారు. అయితే దీంట్లో ఉన్నటువంటి ప్లస్ మైనస్లు ఏమిటి? ఈ అండాలను దాయాలంటే మనకి ఆడవాళ్ళలో నెలకి ఒక అండం మాత్రమే విడుదలవుతుంది. ఒక నాలుగైదు కలిసి ఆ, ఆ, బయలుదేరినా కానీ ఒకటే విడుదలవుతుంది. కాబట్టి ఒకసారి మనం రిట్రీవ్ చేయాలి అంటే దానికి కొన్ని హార్మోన్స్ ఇచ్చి ఓవరీని స్టిమ్యులేట్ చేసి ఎక్కువ అండాలు విడుదలయ్యేలాగా చేయాల్సి చేయవలసి ఉంటుంది. అలా జరిగే సందర్భంలో కొన్నిసార్లు ఒవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ సిండ్రోమ్ అన్నది కూడా రావచ్చు. ఆ, ఇది కొన్నిసార్లు ఎమర్జెన్సీ కావచ్చు. దీంతోపాటు అదర్ ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్ కానీ ఆ, అట్లాంటివి జరగచ్చు. యూజువల్గా పది నుంచి పన్నెండు అండాలు దాస్తారు, మోస్ట్లీ ఎనిమిది అయితే వాడతారు. కానీ ఇప్పుడైతే ఈ బయటికి తీసిన అండాలు వాటంతట అవే పిల్లలు కావు కదా. ఏదైనా కానీ చివరికి ఇది ఐవీఎఫ్ ద్వారా మాత్రమే పిల్లల్ని కనేటటువంటి అవకాశం, ఈ అండాలను వాడుకోవాలి అని అనుకుంటే. సహజ పద్ధతిలో ప్రెగ్నెన్సీ అయితే దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. మళ్ళీ ఐవీఎఫ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉండదు. ఫస్ట్ సైకిల్లో వన్ థర్డ్ ఉంటుంది సక్సెస్. అది సక్సెస్ రేట్ అలాగా కొంచెం పెరుగుతూ ఉంటుంది. అయితే ఏజ్ పెరిగే కొద్దీ ఈ ఐవీఎఫ్ యొక్క సక్సెస్ రేట్ కూడా బాగా తగ్గిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఐవీఎఫ్ వల్ల మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ రావటం, అలాగే ప్రిమెచ్యూర్ డెలివరీస్ అవుతూ ఉండటం, లో బర్త్ వెయిట్ బేబీస్ పుడుతూ ఉండటం, ఆ, అలాగే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ అంటే గర్భాశయంలో బిడ్డ పెరగకుండా వేరే దగ్గర పెరగడం, అది ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయవలసి రావటం, ఇట్లాంటివన్నిటువంటి ఈ నెగిటివ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఈ అండాలను దాచుకునేటటువంటి మంచి సమయం ఏదంటే అరౌండ్ you know ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఎనిమిది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ తక్కువ వయసులో తీసుకునే తర్వాత వాడకపోవచ్చు, ఈ ముప్పై ఎనిమిది తర్వాత తీసినవి ఏమొచ్చి వాటిలో క్వాలిటీ ఉండకపోవచ్చు. ఇవన్నీ ఇష్యూస్ అయితే ఉన్నాయి. అయితే ఇది ఒక ఇన్ఫార్మ్డ్ డెసిషన్. ఇందులో ఉన్నటువంటి కష్ట నష్టాలు తెలుసుకొని ఒకళ్ళు ఈ ఓవరీస్ని ఓవరీస్లో నుంచి ఈ ఓవంని దాచుకోవాలా వద్దనేటటువంటి ఒక నిర్ణయానికి రావచ్చు. ఐవీఎఫ్ అనేది costly procedure, time taking procedure, దానికి చాలా ఎమోషనల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఈ ఐవీఎఫ్లో ఉండేటటువంటి సాధక బాధకాల గురించి పూర్తిగా నాకు తెలియటానికి నేను గైనకాలజిస్ట్ని కాకపోయినా ఒక సైకియాట్రిస్ట్గా ఐవీఎఫ్ ఫెయిల్ అయితే అది ఎంత ఎమోషనల్ టోల్కి గురి చేస్తుంది అన్నది నాకు తెలుసు. ఒకసారి ఐవీఎఫ్ ఫెయిల్ అయిన తరువాతను మళ్ళీ ఐవీఎఫ్కి మానసికంగా సిద్ధపడటానికి ఆ స్త్రీకి కానీ లేదా ఆ జంటకి కానీ చాలా ధైర్యం అనేది కావాలి, డబ్బు కావాలి. ఈ ఈ విషయాలన్నీ కూడాను ఉన్నాయి. అయితే కేవలం కెరీర్ కోసం మాత్రమే ప్రెగ్నెన్సీని వాయిదా వేసుకోవాలని అనుకోవటంలో కొంత ఆలోచన చేయవలసినటువంటి విషయం కూడా ఉంది. ప్రెగ్నెన్సీ, న్యాచురల్ ప్రెగ్నెన్సీ అనేది చాలా క్యాన్సర్ల కంటే యూట్రైన్ క్యాన్సర్కి, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్కి రాకుండా కొంత ప్రివెంటివ్గా కూడా ఉంటుంది. ఈ లేట్ వయసులో ప్రెగ్నెన్సీలో preg pregnancy induced hypertension, pregnancy induced diabetes, అలాగే అబార్షన్సు, ప్రిమెచ్యూర్ డెలివరీలు ఇట్లాంటివన్నీ కూడాను కామన్గా వస్తూ ఉంటాయి. కాబట్టి ఎర్లీ ప్రెగ్నెన్సీ అంటే ఫిజికల్గా ఫిట్గా ఉన్న తర్వాత ఒక మోస్తరు మానసిక పరిణతి వచ్చింది అనుకున్న తర్వాత పిల్లల్ని కనటం అనేది ఒకవేళ కనాలి అని అనుకుంటే అది ముందుగా చేసుకోవటం, సహజ సిద్ధంగా చేసుకోవటం ఉత్తమం. దాని తరువాత అది కుదరదు, ఇంకా మనకు కొంత సమయం కావాలి అని అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవటం అనేది రెండో పద్ధతి. మీ దగ్గర సమయం ఉండాలి, డబ్బు ఉండాలి, మీరు కెరీర్కి మీ కెరీరుకి చాలా విలువ ఇచ్చేవాళ్ళై ఉండాలి. ఇటువంటివన్నీ ఉన్నప్పుడు మీరు అటువంటి నిర్ణయం తీసుకోవటం అనేది ఆ, సబబు. అలాగే ఈ ఎగ్స్ దాచుకోవాలి అనేటటువంటి నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు కూడా మీ గైనకాలజిస్ట్ని, వీలైతే సైకాట్రిస్ట్ని కూడా కలిసి ఒక ఇన్ఫార్మ్డ్ డెసిషన్, అంటే అంతా సమాచారం తెలుసుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం అనేది మీకు చాలా సహాయపడుతుంది. తర్వాత ఏమైనా సందేహాలు ఉంటే కింద రాయండి. ఉంటాను. నమస్తే.